ఓం నమో నారసింహాయ. సింహాచలం దేవస్థానం ఈవోగా రెవెన్యూ శాఖకు చెందిన డిప్యూటీ కలెక్టర్ కె సుబ్బారావు పూర్తి అదనపు బాధ్యతలు తీసుకున్నారు. ప్రస్తుతం ఆయన దేవాదాయ శాఖ రీజనల్ జాయింట్ కమిషనర్ హోదాలో రాజమండ్రిలో పనిచేస్తున్నారు. సింహాచలం ఈఓ వి త్రినాథరావు వ్యక్తిగత పనులపై మూడు నెలలు సెలవులో వెళ్తున్న నేపథ్యంలో ఆయనకు సెలవు మంజూరు చేస్తూ ఆయన స్థానంలో సుబ్బారావును నియమిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నేపథ్యంలో ఆయన శనివారం మధ్యాహ్నం దేవస్థానానికి వచ్చి ఆలయంలో అధికార పత్రాలపై సంతకాలు చేసి బాధ్యతలు తీసుకున్నారు. దేవస్థానం అధికారులు, అర్చకులు ఆయనకు స్వాగతం పలికి ఆలయ మర్యాదలు చేశారు.
సింహాచలం ఈఓగా ఇన్ఛార్జి ఛార్జ్ తీసుకోవడం జరిగింది. పాత ఈఓ గారి సెలవు మీద వెళ్ళడం వల్ల ఇన్ఛార్జ్ తీసుకున్నాం. అయితే మా ముందున్న టాస్క్ ఏంటంటే స్వామివారి కళ్యాణం, చందనోత్సవం మేజర్ టాస్క్స్ ఉన్నాయి.
ఓం నమో నారసింహాయ.